అనేక వేధింపులకి గురి చేస్తూ ఉన్నారు. ఏదైతే ప్రభుత్వం ఎన్నికల ముందు మేము స్కీమ్ వర్కర్లకు అధికారంలోకి వస్తే ఇలా ఎలాంటి వేధింపులు, కక్షాదింపులు ఉండవని చెప్పారు. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక చోట్ల మిడ్ డే మీల్ వర్కర్లను తొలగిస్తూ ఉన్నారు, అనేక చోట్ల స్కూల్ శానిటేషన్ వర్కర్లను తొలగిస్తూ ఉన్నారు, డ్వాక్రా యాన్వర్టర్లు తొలగిస్తూ ఉన్నారు. అందుకనే ఈవేళ మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే మీరు ఎన్నికల ముందు ఈ రాజకీయ వేధింపులు, కక్షాదింపులు ఉండవని చెప్పేసి ఏదైతే చెప్పారో దాన్ని మీ కింద స్థాయిలో ఉన్న కార్యకర్తల వరకు తీసుకెళ్లి ఆ రకంగా వేధింపులు ఆపకపోతే మాత్రం మేము తీవ్రంగా అడ్డుకుంటామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. అంతేకాకుండా ఇవాళ నెలల తరబడి బిల్లులు రావటం లేదు, కూరగాయల బిల్లులు లేవు, గ్యాస్ బిల్లులు లేవు, అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నారు స్కీమ్ వర్కర్లు ఇవాళ. అందుకని గ్యాస్ బిల్లులు, కూరగాయల బిల్లులు ఇవ్వాలని, అలాగే మినీ వర్కర్లు 89 మంది ఈ జిల్లాలో ఉన్నారు, వాళ్ళకి ఆయా టీచర్ చేసే పని చేస్తూ ఉన్నారు. కనీసం వాళ్ళకి కనీస వేతనాలు అనేది టీచర్తో సమానంగా పనిచేస్తున్న ఆయా పని టీచర్ పని చేస్తున్నా కూడా వాళ్ళకి వేతనాలు ఇచ్చే దాంట్లో చాలా తక్కువ వేతనాలు ఇస్తా ఉన్నారు. కాబట్టి మినీ సెంటర్లన్నీ మెయిన్ సెంటర్లుగా మార్చాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు.
పెద్ద ఎత్తున హామీలు ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే కనబడుతూ ఉన్నాయి. కానీ దొడ్డుదారిన స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో గతంలో వాడినటువంటి కరెంటు బిల్లులు ఇప్పుడు ప్రజల దగ్గర నుంచి దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. ఇక్కడే అవిడి ప్రాంతం నుంచి ఈరోజు మద్యం షాప్ తొలగించాలని చెప్పి ప్రజలు కూడా వచ్చారు. ఈరోజు ప్రజలు ఎక్కడైతే ఈ మద్యం షాపులు వద్దు, మాకు తొలగించండి అని చెప్పి కోరుతూ ఉన్నారో ఊరు మధ్యలో ఉన్నటువంటి మద్యం షాపులను కూడా తొలగించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈరోజు మద్యాన్ని నియంత్రిస్తామని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఊరు ఊరున బెల్ట్ షాపులకు అనుమతించినటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని కూడా తక్షణం ఈ మద్యం పాలసీని కూడా ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి చోట కూడా తొలగించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ పక్కనే జిల్లా కేంద్రం అయినటువంటి అమలాపురంలో సరైనటువంటి ప్రభుత్వ వసతులు ఉన్నటువంటి హాస్పిటల్ కనబట్టలేదు. కేవలం 15 బెడ్లు మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. జిల్లా నలుమూలల నుంచి వస్తున్నటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. కాంట్రాక్టర్ మధ్యలో వదిలేసి పోయాడు. తక్షణం హాస్పిటల్ని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాదాపు ఇలాంటి సమస్యలన్నింటి మీద ఈరోజు కార్యక్రమం ప్రజలందరూ కూడా పాల్గొన్నారు. కాబట్టి తక్షణం ప్రభుత్వం కనుక ఈ సమస్యల మీద పరిష్కారం చేయకపోతే మేమే ప్రత్యక్ష ఆందోళనకి దిగుతామని చెప్పి.